ప్రపంచ IVF దినోత్సవం పురస్కరించుకుని సికింద్రాబాద్ ఫెర్టి 9 ఫెర్టిలిటీ సెంటర్లో వేడుకలను ఘనంగా నిర్వహించారు. IVF యొక్క ప్రాధాన్యతను తెలియజేసి వీధి నాటకాల ద్వారా ప్రజల్లో అవగాహన కల్పించాలని Ferty 9 fertility centre medical director doctor Jyothi తెలిపారు. సంతానం లేని సమస్యతో బాధపడుతున్న దంపతులకు మానసిక ఒత్తిడి తగ్గించడానికి ఒక సంగీతాన్ని విడుదల చేయడం జరిగిందని ఆమె వెల్లడించారు. ప్రపంచ IVF దినోత్సవాన్ని పురస్కరించుకుని IVF విధానాలపై నెల రోజుల పాటు 25% తగ్గింపును అందించడం జరుగుతుందని తెలిపారు. ఇక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో 15 ప్రాంతాల్లో వీధి నాటకాల ప్రదర్శన జరిగిందన్నారు. అనుమానాలు ప్రజలతో తొలగిపోయే విధంగా నాటకాన్ని ప్రదర్శించామని తెలిపారు. IVF ద్వారా సంతానం పొందిన దంపతులు ferty 9 సిబ్బంది ఘనంగా సన్మానించారు.
వరల్డ్ IVF day, ఈ డే ఒక ఆస్పీషియస్ డే అనమాట. So thank you all of you for coming here. We are very honoured and now you know what influence. So throughout the world celebrate చేయటం జరుగుతుంది. 49లో కూడా 450 స్టాఫ్స్తో పాటు మేము సెలబ్రేట్ చేస్తున్నాం. ఈ సెలబ్రేషన్లో ముఖ్యంగా మన 49 బేబీస్ వచ్చారు అండ్ లాంచ్ చేశారు together in IVF and music of hope అని. సో ఈ మ్యూజిక్లో మనము 49లో ఫస్ట్ మొట్టమొదలుగా ఒక కాన్సెప్ట్తో వచ్చాము. పిల్లలు లేక బాధపడే వాళ్ళు చాలా సైకలాజికల్ స్ట్రెస్లో ఉంటారు. సో వీళ్ళకి ఈ మ్యూజిక్ వల్ల, music connects lot of energy and connects lot of emotion, ఒక పాజిటివిటీ అనమాట. ఆ కామ్నెస్ చేసి కూడా న్యాచురల్గా కూడా ప్రెగ్నెన్సీ వచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు స్ట్రెస్ని తగ్గించుకొని. సో ఈ మ్యూజిక్ లాంచ్ చేసి అండ్ ఒక స్ట్రెస్ అనేది తగ్గించి పిల్లలు లేక బాధపడే వాళ్ళకి ఒక అవేర్నెస్ క్రియేట్ చేయటం అని ఒక నుక్కడ్ నాటకాన్ని కూడా లాంచ్ చేయటం జరిగింది ఈ వరల్డ్ IVF డేలో. 49 గురించి చెప్పాలంటే ఆల్ ఆధునిక టెక్నాలజీ ఎవ్రీ ఇయర్ లాంచ్ చేస్తున్నాం. సక్సెస్ రేట్ అనేది హైయెస్ట్ స్టాండర్డ్తో స్టిల్ అఫోర్డబుల్ ఉండాలనే మా ఒక కాన్సెప్ట్. సో ఈ సందర్భంగా ఈరోజు 1 మంత్ వరకు 25% డిస్కౌంట్ IVF ప్రాసెస్లో అనౌన్స్ చేస్తున్నాము.